జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మీనరాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, అంటే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగిన వారికి స్త్రీలు పురుషులు మొత్తం మీద ఓవరాల్గా పరిశీలించినట్టయితే ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి కొన్ని నూతన అవకాశాలు కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముందుగా ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితుల వలన కొంతమంది చదువుకొని అర్హతలు ఉండి వారి దగ్గర సంబంధించినటువంటి డిగ్రీలు కానీ క్వాలిఫికేషన్స్ కానీ ఉండి ఏ ప్రయత్నాల గురించి అయితే ప్రయత్నాలు చేస్తూ బతుకుదెరువులో నిలకడపడి ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే స్థిరపడాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం చాలా చక్కటి అనుకూలతమైనటువంటి వాతావరణము, వారు పడుతున్నటువంటి కష్టానికి తగు శ్రమకు సంబంధించి ఫలితం అందేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలలో బదిలీలకు సంబంధించి పై అధికారుల ద్వారాగా ప్రమోషన్లకు సంబంధించిన పనులు, చాలా కాలంగా ఉద్యోగాలు కుదురుపడక ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వనటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో స్థిరపడటము, ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిలకడ ఏర్పడేటటువంటి పరిస్థితి, దాని వలన కుటుంబంలో కొన్ని బరువు బాధ్యతలను కూడా స్వీకరించేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. ఉద్యోగస్తుల్లో ఇంకొక శుభవార్త ఏమిటంటే విదేశాలు వెళ్ళాలనుకునేవారు, వీసా పర్పస్ కోసం ప్రయత్నాలు చేసేవారు, విదేశాలలో చదువుని అక్కడ ఉద్యోగాలను నిలకడబెట్టాలనుకునేటువంటి వారికి కూడా ఈ సమయకాలం మంచి మంచి రిజల్ట్ ఏర్పడుతుంది. చక్కటి శుభవార్తలు రావడం కూడా జరుగుతుంది. వీసాలకు సంబంధించినటువంటి ప్రాసెస్లు కూడా వీరికి చాలా చక్కటి శుభసూచకంగా ఉండే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. కాబట్టి ఉద్యోగంలో ఏదైతే మీ మీ బతుకు తెరువుకు సంబంధించిన ప్రత్యామ్నాయాలు ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో ఆ విషయాలలో మీరు ధైర్యంగాను నిర్భయంగా మీకు ఎటువంటి ఆందోళనతో లేకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారి వ్యాపారానికి సంబంధించిన విషయాలలో కూడా కొన్ని పెట్టుబడులు పెట్టే పరిస్థితులు జరుగుతాయి. పార్ట్నర్స్గా మాత్రం విడిపోయే ప్రమాదాలు, నూతనైన వ్యాపారం పెట్టుబడులు చేయటానికి సకాలంలో చేతికి లక్ష్మి అందుతుంది. కానీ డబ్బులు చేతికి అందినప్పటికీ పెట్టాల్సినటువంటి పెట్టుబడులు స్థాయికి మించి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. కానీ అందులో కొంతమేర కొంత ఇబ్బందికరమైనటువంటి, అంటే టయానికి డబ్బు అందినప్పటికీ వ్యాపార విషయంలో కొంత అనుకున్నంత లాభసాటిగా రాకపోవటము, అంత ఎదుగుదల లేకపోవటము అనేటటువంటి కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ చివరి వరకు వారు చేరుకోవాల్సినటువంటి పరిస్థితికి చేరుకొని అక్కడ వారికి అనుకూలమైనటువంటి వ్యాపారానికి సంబంధించిన స్థితిగతిని కూడా ఏర్పరచుకునే పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారి యొక్క మనుషుల యొక్క ప్రవర్తనలు కానీ, స్థితిగతులు కానీ, వీరు ఆలోచించే విధానం కానీ ఈ సమయకాలం ఎందులోనూ ఎదుటి వారికి అర్థం కాకుండా ఉండాలి. చేయబోయేటటువంటి విషయాన్ని ముందుగా తెలియపరుచుకోకూడదు. తర్వాత మీరు అనుకున్నది సాధించేంత వరకు కూడా మీకు విశ్రాంతి లేకోకుండా కాస్త ఎక్కువగా మీరు దాని మీద ప్రయత్నం చేయటం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన పని. ఇక మీ వ్యక్తిగత విషయాలైనటువంటి కుటుంబంలో కొంత మనశ్శాంతి లేని సంఘటనలు, ఫ్యామిలీ పరంగా ఉండేటటువంటి కొన్ని ఇబ్బందులు కూడా ఈ సమయకాలంలో కాస్త అనుకూలిస్తాయి. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటివి పెళ్ళిళ్ళు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, ఇంట్లో విందు వినోదాలకు సంబంధించినటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో ఈ తరహా సంబంధించిన పనులు ఈ సమయకాలంలో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కానీ శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, వివాహాలకు సంబంధించినవి, ఏదైనా గృహాలు నిర్మించే పనులు, భూములు, ఇళ్ళు, జాగలు ఇలాంటివి కొనే పనులు మాత్రం మొదలు పెడతారు. కానీ కొంచెం టెన్షన్ టెన్షన్గా కొంచెం వెనక ముందు వెనక ముందుగా సాగుతుంది. దాని గురించి పెద్దగా ఆందోళన చెందవలసిన పని లేదు. కొంతవరకు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో, బంధుమిత్రులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, విభేదాలు, ఇబ్బందులు ఏర్పడే ప్రమాదాలు ఉంటాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక కొన్ని ప్రయాణాలు మీకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా గుర్తు చేయగలుగుతాయి. అకాలమైనటువంటి చెడు వార్తలు కూడా వినగలుగుతారు. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాల విషయాల్లో మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. స్నేహితులైనా అది తప్పు అనిపిస్తే వారితో స్నేహం చేయటము, వారితో వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం వీలైనంత వరకు వదిలేయటం మంచిది. అలాగే శత్రువులు ఎంత మీకు అనుకూలంగా ఉన్నా వారిని నమ్మేదానికి వీలు లేదు. కాబట్టి వీలైనంత వరకు స్నేహాలు కానీ, శత్రుత్వాలు కానీ, బయట వ్యక్తులతో కానీ, కొంతమందితో నలుగురిలో గొప్పతనం రావాలనేటటువంటి ఇటువంటి వాటిని విడిచిపెట్టి మీ మీ ఏకాగ్రతగా మీరు చేసుకొని వెళ్ళగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఏదైతే కాస్త మీ మీద చెడు వైబ్రేషన్స్, కాస్త చెడు జరిగేదానికి అవకాశం ఉంటుందో అది 8వ తారీఖు అమావాస్య రోజున సోమవారం రోజున గణపతి స్తోత్రము, తర్వాత గణపతి దేవాలయ దర్శనము, ఏదైనా మీ కులదైవానికి వెళ్ళటము, కులదైవ దర్శనాలు చేయటం వల్ల కాస్త మీ మీద పడే ఇన్ఫెక్ట్ కూడా కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా కొన్ని విషయాలు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.